Movie next level super duper hit.
ఏం నచ్చింది మీకు ఈ ఓజీ సినిమాలో?
ఏం నచ్చాలి? It's Pawan Kalyan PK OG movie super hit అండి. ఇంకేంటి అంతే, ఇంక అసలు వేరే మాటలే రాసి పెట్టుకోండి ఇంకంతే.
పుష్ప కలెక్షన్స్ ఇంకా లేవు, ఏం లేవు.
పుష్ప లేదు, దానమ్మ మొగుడు ఇది ఇంకంతే. దానమ్మ మొగుడు మూవీ ఇది.
ఓకే, ఒక ఫ్యాన్ బాయ్ మూవీ తీస్తే ఎలా ఉంటుందో ఈ మూవీ అలా ఉందా?
ఫ్యాన్ బాయ్ ఏంటి ఇంకేంటి, next level movie PK PK golden words తో రాసి పెట్టుకోండి. Ojas Gambheera super duper hit.
Okay, collection first day collections ఎంత వస్తాయి అనుకుంటున్నారు?
నీకు ఎంత నెంబర్ కావాలి?
నాకు నెంబర్ వద్దు, మీరు ఎంత అనుకుంటున్నారు?
మీరెంత అనుకుంటున్నారు?
నాకు 1000 క్రోర్స్ కావాలి, వస్తాయా?
ఇంకా అంతకన్నా నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ రాసుకోండి, నెక్స్ట్ లెవెల్ రాసుకోండి మూవీ అంతే.
మేడం, చాలా మంది ఫ్లాప్ అంటారు, మీరేమంటారు?
నువ్వు చూసావా?
చూడలే కాబట్టి అడుగుతున్నా. అదే చెప్తున్నారు, చెప్పారు కాబట్టి అడిగాను.
నువ్వు చూసావా? అసలు కేజీఎఫ్ లేదు, దాని అమ్మ మొగుడు రికార్డ్స్ ఇది అంతే అంతే. కే ర్యాంప్ మూవీ, కే ర్యాంప్ అంతే, కే ర్యాంప్ మూవీ.
కే ర్యాంపు మన కే ర్యాంప్ కిరాణా పవర్ ఉంది కదా, కే ర్యాంప్ కిరాణా పవర్ ఉంది.
భయ్యా ఎక్కడున్నావు భయ్యా నువ్వు? అప్డేట్ అవ్వు భయ్యా.
మేము అవ్వమండి, అంతే అండి.
కే ర్యాంప్ వచ్చిన తర్వాత మూవీ వచ్చింది. What is K ramp? K ramp movie అంతే.
ఆహా, ఓకే ఓకే.
ఓకే ఓకే, అంటే మీరు డైరెక్ట్ చెప్తే మేము ఎక్స్పెక్ట్ చేస్తామండి.
మీరు తెలుసుకోండి భయ్యా ఫస్ట్.
మరి ఇంటర్వెల్ బ్లాక్ ఎలా అనిపించింది?
డైరెక్ట్ చెప్పండి మేడం.
ఇంటర్వెల్
అసలు నేను చెప్పను భయ్యా, మూవీ చూసి రాసుకోండి అంతే.
కానీ
నెక్స్ట్ లెవెల్ మూవీ అన్నిటికన్నా అమ్మ మొగుడు బ్లాక్ బాస్టర్ మూవీ.
ఓకే, చాలా మంది ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు? ఒక్క మాటలో చాలా మంది ట్రోల్ చేస్తున్నారు కదా, ట్రోల్ చేసే వాళ్ళకి.
ట్రోలర్స్కి ఏం చెప్తారు? ట్రోలర్స్కి ఏం చెప్తారు?
వాళ్ళకి పాపం అన్నం దొరుకుతుంది, ట్రోల్స్ చేసుకోండి ఉండి. They getting food, they getting food, they getting food.
కాదు
Mad Max movie Ojas Gambheera super duper hit.
Madam, climax తల లేచినాయా?
మంచినీళ్ళు తాగండి మేడం.
తల లేచినాయా క్లైమాక్స్?
తలలేంటి తగలబడిపోతున్నాయి అన్ని అంతే, తగలబడిపోతున్నాయి. ఇంకేంటి, ఇంకేం కావాలి?
ఓకే, అండ్ ఇంట్రడక్షన్ ఎలా అనిపించింది? ఇంట్రడక్షన్.
ఇంట్రడక్షనా?
అమ్మాయిలు ఎలా ఎంజాయ్ చేశారు?
నేను ఇప్పుడు చెప్తున్నా అర్థం కావట్లేదా? ఊగిపోతున్నాను, అర్థం కావట్లేదా?
మేడం, ప్రభాస్ ఎంట్రీ ఉందంట మూవీలో, నిజమేనా?
పూనకం నెక్స్ట్ లెవెల్.
ప్రభాస్ ఎంట్రీ ఉందంట, నిజమేనా? సాహోలో?
ఆడు లేడు, ఈడు లేడు, ఎవడు లేడు. Only PK, only PK, only PK power star అంతే.
climax ఎలా అనిపించిందమ్మా? మరో సాహో అంటున్నారు.
చెప్పను, చూస్ చేసుకోండి. మూవీ సూపర్ డూపర్ హిట్ అంతే.
ఓకే ఓకే, అనిపించింది మూవీ.
అబ్బా చాలా బాగుంది. ఎన్నిసార్లు చెప్పాలంటే అన్నిసార్లు చెప్తా. చాలా చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ ఆ లుక్ లో చాలా చాలా బాగున్నాడు.
కానీ చాలా మంది నెగిటివ్ గా ట్రోల్ చేస్తున్నారు కదా, చాలా గలీజ్గా ఉంది మూవీ అనేది చాలా మంది మాట్లాడుతున్నారు.
నో వే. ఎట్లా చెప్పారు, ఎట్లా చెప్తారు రగిలీజ్ అని?
అదే చాలా మంది చెప్తున్నారు public talk.
No way, don't fall for those words, don't fall for those words. Watch your mouth while telling those things. Watch your mouth, okay, watch your mouth while those telling things. చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది. So no negative talks, 10 out 10 ఉంది. It's complete entertainer, అందరూ చూడాల్సిన మూవీ, చాలా బాగుంది.
అంటే మేడం, ఎలివేషన్స్ స్టోరీ తక్కువైంది అంటున్నారు కొంతమంది.
నో నో నో, స్టోరీ చాలా ఉంది, ఎలివేషన్ ఇంకా చాలా తక్కువ ఉంది.
ఓకే. కానీ చాలా మంది ఏమంటున్నారంటే ప్రభాస్ ఎంట్రీ కూడా ఉంది ఈ మూవీలో అనేసి అంటున్నారు.
నో వే, ఎవ్వరు లేరు అసలు. పవన్ కళ్యాణ్ దాటి ఎవరు స్టారే లేరు మనకి తెలుగు ఇండస్ట్రీలో. సో అదే ఉంది. He is the only one, he is the hero. Yeah,
అంటే ఫ్యాన్ బై సుజిత్ కదా, ఎలా తీశాడు మూవీ?
fan boy Sujeeth చాలా బాగా తీశాడు, చాలా బాగా తీశాడు, ఫ్యాన్ లాగే తీశాడు.
Day one collection అన్ని కొట్టేస్తుందా మరి?
ఫేస్ మీద పెడతారు
ఆబ్వియస్లీ ఆల్రెడీ కొట్టేసింది కదా, బిఫోర్ రిలీజే కొట్టేసింది కదా.
ఒకే ఒక ముక్కలో ఓజీ అంటే ఏం చెప్తారు?
ఓజీ అంటే బాబులకే బాబు, Kalyan Babu. That's it, that's it.
madam ఇటు తిరగండి, కెమెరాలు ఇటు ఉన్నాయి.
Okay,
మిగిలిన గ్యాంగ్స్టర్ స్టోరీస్ కి ఈ స్టోరీకి తేడా ఏంటి?
చాలా డిఫరెన్స్ ఉంది, చాలా డిఫరెన్స్ ఉంది. It's epic. పాత స్టోరీస్ తీసుకొచ్చారు కాబట్టి చాలా డిఫరెన్స్ ఉంది పాత సినిమాకి.
కానీ పుష్ప కలెక్షన్స్ ఫస్ట్ డే కలెక్షన్స్ కూడా క్రాస్ చేయదు అనేసి అంటున్నారు కదా చాలా మంది.
సి, పుష్ప is like చిన్న పిల్లోడు పుష్ప, వాళ్ళతో మనకు పోటీ ఏంటి? Pushpa is like no, is a baby boy, baby boy and Pawan star ముందు బేబీ బాయ్.
అంతే అంటారు. అంటే పుష్పతో పోటీకి రాలేరు అనేసి అంటున్నారా?
సో అతనితో నేను అసలు కంపేర్ చేసుకోను. ఓకే,
అంటే రికార్డులన్నీ పుష్ప 2 తోటే కంపేర్ చేస్తున్నారు కదా పవన్ కళ్యాణ్.
లేదు లేదు, పిల్లలతో మనం ఏం చేస్తాం? పిల్లలతో మనకు పోటీ ఏంటి? మనమే ఎప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్
అంటే పవర్ స్టార్ ముందు అల్లు అర్జున్ బ్రో, ఆగు బ్రో.
రీచ్ అయ్యాడు. చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
మేడం, పవర్ స్టార్ ముందు అల్లు అర్జున్ పిల్లాడు అంటావు.
అంటే చిన్న పిల్లోడే కదా వాళ్ళ, మనల్ని అల్లుడే కదా, అల్లుడు పిల్లాడే అవుతాడు కదా.
అంటే ఏ విధంగా పిల్లాడు అంటే రికార్డులు మొత్తం ఆయనే హైయెస్ట్ ఉన్నాయి కదా అల్లు
ఎవరి?
ఇప్పటి వరకు చూసుకుంటే అల్లు అర్జున్ ని రికార్డ్ క్రాస్ చేసిన వాళ్ళు ఎవరు లేరు,
అర్జున్.
అవునా? నాకు తెలీదు, నాకు తెలియదు.
ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్, చిరంజీవి కూడా.
నేను ఎవరిని పుష్ప చూడలేదు బేసికల్గా. సో పుష్ప చూడలేదు, నో పుష్ప.
ఓకే.
పుష్ప 1 చూసాను, పుష్ప 2 చూడలేదు. సో నో, నాకు తెలీదు.
పవన్ కళ్యాణ్ కి మేడం, పవన్ కళ్యాణ్ కి డే 1 100 కోట్లు లేదన్నారు.
ఎలా ఉంది మేడం?
ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది కదా, మళ్ళీ మెజర్మెంట్స్ అవన్నీ అవసరం లేదు.
ఓకే
సో ఆకాశంకి దేనికి పోటీ లేదు. So no.
Madam, ఒక్కసారి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఆకలి తీర్చేశాడా ఈ మూవీతో?
ఎస్, పవన్ కళ్యాణ్ ఆకలి మొత్తం తీర్చేసాడు ఓన్లీ విత్ his looks. ఇంకా స్టోరీ ఇంకా చాలా చాలా బాగుంది.
ఒకసారి పవన్ కళ్యాణ్ మేనేజర్ చేస్తారా? నవ్వకండి మేడం.
I got it.
అది కాదు మేడం.
చేస్తా చేస్తా, టవల్ కట్టలు చేస్తా.
ఓకే.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
అయితే ఈరోజు అన్నం తినరా మేడం మీరు?
ఆల్రెడీ తింటలేదు, నాకు ఐఫోన్ 17 వచ్చి ఓపెన్ చేయాలి, 14 వాడుతున్నా.
Okay okay madam, thank you thank you thank you.
cinema అయ్యాక వసుకుంటా.
చాలా మంది బాగాలేదనేసి నెగిటివ్ గా పోర్ట్రే చేస్తున్నారు కదా,
లేదు లేదు లేదు, ఫస్ట్ హాఫ్ అయితే సూపర్ ఎక్స్ట్రాడినరీ. సెకండ్ హాఫ్ కొంచెం మధ్యలో కొంచెం ఎమోషనల్ సీన్స్ ఎక్కువయ్యాయి, కానీ చాలా బాగుంది మూవీ.
అంటే పుష్ప కలెక్షన్స్ క్రాస్ చేస్తుందా?
అన్నీ క్రాస్ అయిపోతాయండి.
ఓకే అండి.
గుడ్ గుడ్, ఆల్రెడీ చెప్పాను.
నాకు చెప్పలేదు మేడం. ఎలా అనిపించింది మీకు?
It was good, చాలా బాగుండే మూవీ.
అంటే ఏం నచ్చింది మీకు మూవీలో? చెప్పుకోదగ్గ సీన్స్ ఏమున్నాయి?
అంటే music mainly.
Okay, Pawan Kalyan fight scene కానివ్వండి, ఎంట్రీ కానివ్వండి, ఎలా అనిపించింది? అంటే ఒక వన్ టైప్ ఆఫ్ హరిహర వీరమల్లు అవ్వదు కదా ఇది మళ్ళా?
అంటే it was good, yeah, I liked it.
Okay, అంటే ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ ఈ లెవెల్లో ఎవరు చూపించలేకపోయారు అనేసి అంటున్నారు కదా, అది ఎలా అనిపించింది మీకు స్క్రీన్ మీద చూసినప్పుడు పవన్ కళ్యాణ్?
అవును అవును, అంటే చాలా వైలెన్స్ వచ్చింది.
ఓకే, మన హీరోయిన్ గారిని చాలా తక్కువగా చూపించారని.
అవును, చాలా తక్కువ చూపించారు.
ఓకే, సెకండ్ పార్ట్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా దీని నుంచి? అంటే సెకండ్ పార్ట్ ఉందనేసి అంటున్నారు కదా, అది ఎలా ఉండబోతుంది? ఏమన్నా క్లైమాక్స్ ఏమన్నా రివీల్ చేశారా?
మేబీ ఉంటుంది మోస్ట్లీ.
ఏం చెప్తారు మీరు ఓవరాల్ గా మూవీ గురించి చెప్పండి.
గుడ్.
గుడ్.
Top.
ఎంత ఇస్తారు రేటింగ్?
8.5.
చాలా మంది నెగిటివ్ గా ట్రోల్ చేస్తున్నారు మేడం, మూవీ బాగలేదు అనేసి చాలా.
అలానే అంటారు, తర్వాత హిట్ అవుతుంది అంతే.
ఓకే మేడం, అటు నడవండి, అటు నడవండి. ఓకే, ఎలా అనిపించింది మూవీ?
చాలా బాగుంది, చాలా నాకు పవన్ కళ్యాణ్ చాలా బాగా నచ్చింది.
ఏం నచ్చింది మీకు? పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ ఇంటర్వెల్ సీన్ ముందు ఒక ఫైట్ సీన్ ఉందన్నారు, అది ఎలా అనిపించింది చూసినప్పుడు?
చాలా బాగున్నాయి ఫైట్స్ అన్ని, సూపర్, చాలా బాగున్నాయి.
కానీ చాలా మంది సినిమా బాగాలేదు అనేసి చెప్తున్నారు కదా, వాళ్ళ గురించి?
లేదు, నాకైతే నచ్చింది. యా.
అంటే పుష్ప కలెక్షన్స్ అవన్నీ ఇంకా బద్దలేనా?
యా, షూర్.
చెప్పండి చెప్పండి, నిలబడండి, ఇక్కడ నిలబడండి ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్పండి, మీకు ఎలా అసలు ఎలా అనిపించింది ఆ సినిమా చూసినప్పుడు?
చాలా బాగా అనిపించింది, చాలా బాగా.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ ఫైట్ సీన్స్.
నేను పవన్ కళ్యాణ్ ఒక్కటే చూసాను. అండ్ బీజిఎం సూపర్, సాంగ్స్ అన్ని చాలా బాగున్నాయి. యా, సూపర్, ఎలివేషన్స్ అన్ని చాలా బాగున్నాయి. యా, డీసెంట్, చాలా బాగా చేసింది తను కూడా. Yeah, decent looks. Yeah, she super cool. Yeah, thank you.
Okay, bye.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.